నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. బళ్ళారి ఆశపోతు వ్యాపారి స్థావరం, అపరిమిత లాభార్జన సృష్టించిన గాయం, మారీచుణ్ణి మించిన మాయావి స్వార్థం, రాజకీయ సేవ పేరుతో వ్యాపార యావ ఇక్కడ దర్శనమిస్తాయి. తరిగిపోయి సరిహద్దులు దాటి తరలిపోయిన సంపద ధూళినే మిగిల్చింది. స్వచ్ఛత అనే మాట ఓ కాలుష్య నీటి మూట. భవిష్యత్ తరాలకు ఇవ్వటానికి వనరులు లేక గాయపడ్డ గుండెలతో ఎర్రని కొండలు కన్నీరోడుతో అగుపిస్తాయి. గాలి ప్రకృతి ఒడిలో పెట్టిన చిచ్చును సీనియర్ పాత్రికేయుడు పరంజోయ్ గుహ కళ్లకు కట్టినట్లు సచిత్రంగా వివరించారు.
అడవులు, జంతువులు, పచ్చని పొలాలు, పరిశుభ్రమైన గాలి, నీరు అన్నీ ఆ గాలికి కొట్టుకుపోయాయి. అడవుల్ని నరికేశారు, పొలాలపై దుమ్ము జల్లారు, గాలిలో నీటిలో విషం నింపారు, అమాయకుల నోళ్లల్లో మట్టి కొట్టారు. ఇది మరో హిరోషిమా, నయా నాగసాకి. నాడు అణుబాంబులు పేలాయి, నేడు భూమాత గుండెల్లో బాంబులు పేలాయి. వాటి దుష్ప్రభావం ఈ తరాన్నే కాదు, తరతరాలను పట్టి పీడిస్తోంది. గాలి జనార్దన రెడ్డి మైనింగ్ మాఫియా సృష్టించిన ప్రకృతి విధ్వంసమిది.
కన్న తల్లి చనుబాలకు కన్నమేసే దొంగలు, ప్రజల సొత్తు పీక తినే దోపిడి రాబందులు.
కన్న తల్లి చనుబాలకు కన్నమేసే దొంగలు, ప్రజల సొత్తు పీకు తినే దోపిడి రాబందులు.
అక్రమంగా ఆక్రమించి తవ్వుతుండ్రు గనులు,
క్రమంగా ఆక్రమించి తవ్వుతుండ్రు గనులు.
భారతదేశ సౌభాగ్యం కొల్లగొట్టు గనులు.
కన్న తల్లి చనుబాలకు కన్నమేసే దొంగలు, ప్రజల సొత్తు పీకు తినే.
Even during the British, there was mining going on, but the demand for the international market was very, very poor.
British వారి కాలంలో కూడా ఇక్కడ గనుల తవ్వకాలు జరిగేవి. అంతర్జాతీయ మార్కెట్లో ఇక్కడి ఖనిజానికి గిరాకీ తక్కువగా ఉండేది.
They were practically on the verge of closure. Once they found out that Korea, Japan, China, they had the technology of converting the fines into
Japan, China వంటి దేశాల్లో కూడా ముడి ఖనిజాన్ని స్టీలుగా మార్చే సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడంతో గనుల్లో తవ్వకాలు జరిగేవి కావు.
2004 వరకు ఇక్కడి ఇనుప ఖనిజానికి మార్కెట్ ఉండేది కాదు. బీజింగ్ ఒలింపిక్స్ ఏర్పాట్ల నేపథ్యంలో చైనా భారీ ఎత్తున మౌలిక సదుపాయాల కల్పన ప్రారంభించింది. దాంతో స్టీలు, ఇనుప ఖనిజాలకు విపరీతమైన గిరాకీ ఏర్పడింది. అలా 2004లో ఈ ప్రాంతం నుంచి ఇనుప ఖనిజం ఎగుమతులు మొదలయ్యాయి. ఈ ఖనిజం ఒక్క చైనాకే కాదు, జపాన్, దక్షిణ కొరియా, ఆస్ట్రేలియా వంటి పలు దేశాలకు కూడా వెళ్లేది.
Of mining was illegal.
అంతర్జాతీయంగా దానికి గిరాకీ ఉండడంతో ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా తవ్వేయడం మొదలుపెట్టారు.
They would have excavated only as much as they could consume. But because international market demand was huge,
నిబంధనల్ని గాలికొదిలేశారు. చివరికి వ్యవసాయ భూముల్ని కూడా వదల్లేదు.
every possible place, even agricultural land.
Well, you know, illegal mining, there are three types. In fact, sometimes mining without lease,
అక్రమ మైనింగ్ మూడు రకాలు.
encroachment.
మొదటిది లీజు లేకుండా తవ్వుకోవడం, రెండోది ఆక్రమించుకోవడం, మూడోది అక్రమ లీజుతో తవ్వుకోవడం.
Third is technically illegal, not renewal of mining lease, all these.
బళ్ళారిలోని సగానికి పైగా గనులు ఆక్రమించుకున్నవే.
But even second one, that Bellary the encroachment, that is the 95 they are illegal mining.
ఇక్కడ మొత్తం 103 గనులుంటే అందులో 95 ఇనుప ఖనిజ గనులే.
We have got about 103 mines there.
ఇవన్నీ అక్రమైనవేనని అప్పట్లో దేశవ్యాప్తంగా పెద్ద దుమారం రేగింది.
Out of that, throughout the country, there was so much noise about this illegal mining. We gave the responsibility of inspecting the mines to IBM.
అందుకే దీనిపై దర్యాప్తు చేసే బాధ్యతను భారత గనుల విభాగానికి అప్పజెప్పాం.
So IBM inspected all the 93 mines of iron ore.
ఆ దర్యాప్తులో 89 గనులు అక్రమమని తేలింది. అందులో 30 గనుల్లో కార్యకలాపాలను ఐబీఎం నిలిపివేసింది.
Out of that, 89 mines have found that there is illegal mining.
బళ్ళారి, హోస్పేట ప్రాంతంలో పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో దీన్ని బట్టే అర్థమవుతుంది.